యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో నలభై రోజుల కార్యక్రమంలో మనము ముప్పై ఐదవ దినమున ఉన్నాము. ఈ తపస్కాలంలో మనం యేసు ప్రభు అనుభవించిన శ్రమలను గురించి, ముఖ్యముగా యేసు ప్రభు మరణం గురించి ధ్యానిస్తున్నాము. కథోలిక తిరుసభలో మన విశ్వాసమునకు పునాది యేసుక్రీస్తు. యేసు నిజమైన దేవుడు మరియు ఆయన మానవుడుగా జన్మించాడని మన విశ్వాసం. యేసు ప్రభు మరియ తల్లి గర్భంలో పడినది మొదలుకొని మోక్షారోహణ వరకు పరిశుద్ధ గ్రంథం మనకు వివరిస్తుంది. యేసు ప్రభు నిజమైన దేవునిగా మానవునిగా ఎప్పుడూ చూస్తున్నాము. యేసు ప్రభు నిజమైన దేవుడు అని మన అందరికీ తెలుసు. కానీ అదే సమయంలో ఆయన మానవుడు అని గ్రహించలేకపోతున్నాము. We are all aware of that Jesus is truly God. But at the same time, He was also truly human like us in every way. పరిశుద్ధ గ్రంథంలో యేసు తన దైవత్వమును మరియు మానవ స్వభావమును ఎలా వెల్లడి చేశాడో మనం చూస్తాం. మొదటిగా యోహాను సువార్త అధ్యాయం పది ముప్పైవ వచనం, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము. I and the Father are one. అనగా దేవుడు ఏ స్వభావం కలిగి ఉన్నాడో యేసు ప్రభు కూడా అదే స్వభావమును కలిగి ఉన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపి అయితే యేసు ప్రభు కూడా ప్రేమ స్వరూపి. దేవుడు మరియు యేసు ప్రభు ఈ లోకమును చూసే విధానం ఒకటే. మన జీవితంలో కూడా కొంతమంది అప్పుడప్పుడు మనకు చెప్పి ఉండవచ్చు. కొంతమంది చెప్తారు, నీ కొడుకు నీలాగానే అందరికీ ధారాళంగా సహాయం చేస్తాడు అని. అమ్మా, నీ కూతురు నీలాగానే అందరితో ప్రేమతో మాట్లాడుతూ అండి. అంటే ఇంగ్లీష్లో దీనికి ఇన్బార్న్ క్వాలిటీస్ అంటారు. ఆటోమేటిక్గా తండ్రి తల్లిదండ్రుల నుంచి వస్తుంది. అలాగే యేసు ప్రభు కూడా ఆయన చెప్పినట్లు, నేను ఈ లోకమును కాదు పరలోకం నుంచి వచ్చానని చెప్పి ఉన్నారు. అంటే పరలోకం నుంచి వచ్చి ఉన్నాడు అనే తండ్రి నుంచి వచ్చినవాడు. అందుకే ఆయన స్వభావము తన తండ్రి స్వభావమును ఒకటే ఉంది. ఈ కారణం చేతనే యేసు ప్రభు యోహాను సువార్త అధ్యాయం పద్నాలుగు వచనాలు ఎనిమిది తొమ్మిదిలో ఇలా అంటున్నారు. ఫిలిప్పు, ప్రభు మాకు తండ్రిని చూపుము, మాకు అది చాలు అని అని అడిగినప్పుడు యేసు ప్రభు ఫిలిప్పుతో, ఫిలిప్పు, నేను ఇంతకాలం మీతో ఉండిని, నన్ను తెలుసుకొనలేదా? నన్ను చూచినవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు. తండ్రిని చూపమని ఎలా అడుగుచున్నావు అని అడిగారు. ఇక్కడ అన్నయ్య మదర్ తెరెసా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఒకరోజు ఆమె బస్సులో వెళ్ళినప్పుడు ఆ రోడ్డు పక్కనే ఒక అబ్బాయి పడుకున్నాడు. ఆమె శరీరం మొత్తం గాయాలతో నిండియింది. అది చూసిన వెంటనే ఆమె ఆ బస్సుని ఆపి క్రిందకు వచ్చి ఆ అబ్బాయిని తన చేతిలో ఎత్తుకొని క్లీనింగ్ చేసి మెడిసిన్స్ అప్లై చేశారు.
అప్పుడు ఆ అబ్బాయి ఒక మాట అన్నాడు, నేను దేవుడు ఉన్నాడు అని విన్నాను, కానీ ఈరోజు ఆ దేవుడిని నేను చూస్తున్నానని చెప్పాడు. కానీ ఫిలిప్ తన జీవితంలో యేసు ప్రభుని చూసిన తర్వాత కూడా దేవుడిని మాకు చూపుము, అది మాకు చాలు అని ఒక మాట అన్నారు. అంటే ఆయన యేసు ప్రభులో ఆ దేవుడిని స్వరూపంని చూడలేకపోయారు. మరియు యోహాను సువార్త అధ్యాయం ఐదు వచనాలు తొమ్మిది పంతొమ్మిది నుండి ఇరవై ఒకటిలో ఇంకా ఇలా చెప్పారు, తండ్రి ఏది చేయుటను కుమారుడు చూచునో దానినే కాని తనంతట తాను ఏమీయు చెయ్యజాలను. తండ్రి ఏమి చెయ్యునో కుమారుడు దానిని అట్లనే చేయును. తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయి ప్రతి దానిని కుమారునకు చూపును. తండ్రి ఎట్లు మృత్యులను సజీవులుగా చేయునో అట్లే కుమారుడును మృత్యులను సజీవునుల చేయును. యేసు ప్రభు యోహాను సువార్తలో అధ్యాయం ఐదు వచనం ముప్పైలో ఇట్లా అన్నాడు, నా అంతట నేను ఏమీయు చేయజాలను. I can do nothing on my own. నా తీర్పు న్యాయమైనది, ఏలయన నేను నా ఇష్టానుసారం కాక నన్ను పంపిన వాని చిత్త ప్రకారము చేయుదును అని చెప్పుచున్నారు. ఈ పదాలు యేసు నిజమైన దేవునిగా స్పష్టంగా తెలియచేస్తున్నాయి. యేసు యొక్క ఆలోచనలు, మాట్లాడిన విధానం, చేయి పనులు తండ్రి చేసిన విధంగానే ఉన్న ఉన్నాయని తెలియచేస్తున్నాయి. అందుకే మనము యేసుని ఆరాధించి స్తుతించి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియచేస్తాం. యేసు ప్రభుని రూపంలో దేవుని చూడడం మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు యేసు నిజమైన మానవుడు కూడా అని అంశంపై ధ్యానం చేస్తాం. యేసు యొక్క మానవ స్వభావం గురించి మనము ఏమి ఆలోచిస్తున్నాము? పరిశుద్ధ గ్రంథంలో దీనిని కూర్చి ఏమైనా వ్రాయబడి ఉందా? ఈ లోకంలో జీవిస్తున్న మనం అనేక సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటున్నాము. కొన్ని సమయంలో జీవితం ఒక సవాలుగా కూడా మారుతుంది. కొన్నిసార్లు జీవితంలో ఎదుర్కొనే బాధాకరమైన సంఘటనల ద్వారా మనం మానసిక వేదనకి కూడా గురి అవుతుంటాము. మరి యేసు ప్రభు సంగతి ఏమిటి? తాను మనవలే శారీరక మానసిక బాధలకు గురికలేదా? తన జీవితంలో ఎదురయ్యే సమస్యలను మరియు కల్వారి ప్రయాణంలో భరించిన బాధలను యోహాను సువార్త మరియు ఇతర లేఖల్లో వ్రాయబడిన మొదటి శతాబ్దంలో, ఫస్ట్ సెంచరీలో ఒక సంఘము వారు యేసు ప్రభు కేవలం మానవుడిగా కనిపించాడే కానీ, ఇట్లా యేసు ప్రభు కేవలం ఒక మానవుడిగా కనిపించాడే కానీ అతని శరీరం వాస్తవం కాదు అని నమ్మినట్లు తెలుస్తుంది. యేసు తన కల్వారి ప్రయాణంలో తన శరీరంలో ఆయన అనుభవించిన బాధలు నిజం కాదు అని తలచేవారట. మేము మన జీవితంలో నొప్పిని అనుభవించినట్లు అతను నొప్పిని అనుభవించలేదు అని వారు వారు నమ్ నమ్మారు. అందుకే యోహాను రాసిన మొదటి లేఖల్లో అధ్యాయం నాలుగు వచనాలు రెండు మూడులో ఇలా రాశాడు. యేసుక్రీస్తు మానవ శరీరము ధరించి వచ్చినను ఒప్పుకున్న ప్రతి ఆత్మ దేవుణ్ణి సంబంధమైనది. కానీ క్రీస్తుని కూర్చి ఈ విషయము అంగీకరింపని ప్రతి ఆత్మ దేవుణ్ణి సంబంధమైనది కాదు. అట్టి ఆత్మ క్రీస్తు విరోధి నుండి ఉద్భవించినది.
ఇప్పుడు అతను మనలాగా శారీరక శారీరక మానసిక బాధలకు గురికా లేదా అని చూద్దాం. మొదటిగా మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఆరు వచనాలు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. యేసు పేతురులను జెబెదయిల కుమారులనిద్దరును తనతో పాటు తీసుకొని పోయెను. అప్పుడు ఆయన చింతాక్రాంతుడై ఆ వేదన పడసాగెను. నా ఆత్మ మరణ వేదనను అనుభవించుచున్నది. ఆయన సిలువను మోయిచున్నప్పుడు లేదా హింసింపబడినప్పుడు కాదు, యూదేచే నిరాకరింపబడుటకు మునుపై ఆయన ఆ వేదను అనుభవించాడు. He was feeling it so much. ఆయన చెమట రక్త బిందువుల వలె భూమి మీద పడచుండెను. ఆయన బాధలతో ఇంకా దీక్షగా ప్రార్థన చేసినట్లు లూకా సువార్త అధ్యాయం ఇరవై రెండు నలభై నాలుగవ వచ వచనం సెలవిస్తుంది. రెండవదిగా మత్తయి సువార్త అధ్యాయం పదహారు ప్రవచనం ఇరవై నాలుగు. యేసు ప్రభు తన శిష్యులతో ఇలా చెప్పినాడు, నన్ను అను నన్ను అనుసరింప కోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును అని. ఎట్లా? తనను తాను ప్రత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును అని. ఇట్లా చెప్పిన యేసు ప్రభు ఇప్పుడు తన సిలువను చూచి ఒక మాట చెప్పారు. మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఆరు ప్ర వచన ముప్పై తొమ్మిది. ఓ నా తండ్రి, సాధ్యమైన ఏడుల ఈ పాత్రను నా నుండి తొలగిపోయి నిమ్మను. ఎట్లా చెప్పారు? ఓ నా తండ్రి, సాధ్యమైన ఏడుల ఈ పాత్రను నా నుండి తొలగిపోయి నిమ్ము. ఆయనను నా ఇష్టము కాదు, నీ చిత్తము చిత్తము నెరవేరు నెరవేరు నిమ్ము అని ప్రార్థించాడు. ఆయన గొప్పతనం అది. తొలగిపో నిమ్మును మాత్రం ప్రార్థించలేదు, తండ్రిని చిత్తం నెరవేరును కాకని ప్రార్థించాడు. అందుకే ఆయన జీవితంలో ఒక అద్భుతం జరిగింది.
ఒక దేవదూత ప్రత్యక్షమై ఆయనను బలపరచును అని లూకా సువార్తలో అధ్యాయం ఇరవై రెండు నలభై మూడవ వచనం చెప్పుతుంది. యేసుని సిలువ మోయినప్పుడు నొప్పి తెలియకుండా ఉండటకు దేవదూత మత్తుమందు ఇవ్వలేదు, కానీ బాధలను భరించుటకు శక్తిని ఇచ్చారు. చివరిగా యేసు సిలువ మీద వ్రేలాడుచున్నప్పుడు ఒక మాట చెప్పారు, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడి తిని. మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఏడు నలభై ఆరవ వచనం. ఆ సిలువ బాధల్లో తండ్రి తనను చేయి విడనా చేయి విడచాడని భావిస్తున్నాడు. ఒక సామాన్య మానవునిగా తాను ఎంతో నొప్పిని, ఆ వేదనను అనుభవించాడని మనకు తెలుస్తుంది. టూ థౌజండ్ త్రీలో నా కుటుంబంలో జరిగిన ఒక సంఘటన నాకు గుర్తుకు వస్తుంది. పవిత్ర శుక్రవారం నాడు మా కుటుంబంలో ఒక పెద్ద సమస్య వచ్చింది. అందువలన నా అమ్మ ఎంతో ఏడుచుంది. నా అమ్మ ఏడుస్తూ ఒక మాట చెప్పింది, దేవుడు లేడు, దేవుడు నున్నా ఆయనకు కళ్ళు లేవు అని పలికింది. ప్రతి ఒక్క జీవితంలో ఏదో ఒక పోరాటం, సమస్యలు ఉంటానే ఉంటాయి. మనం వాటిని ఎదుర్కొనలేనప్పుడు మనం మనం ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, శాంతిని కోల్పోతాము. అది మన కుటుంబములపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. కానీ బైబిల్ మనకు ఒక హోప్ ఇస్తుంది. హెబ్రీయులకు రాసిన లేఖల్లో అధ్యాయం రెండు వచనం పది ఎనిమిది, తాను శోధింపబడి వ్యనొందనే కనుక ఇప్పుడు శోధింపబడు వారికి ఆయన సహాయపడగలడు అని వాక్యం సెలవిస్తుంది.
ఒక మానవగా మాతృనిగా అతడు బాధలు భరించాడు. ఆయనకు మన బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ తెలుసు. ఆయన మనకు సహాయం చేస్తాడు. మనకు అతనిపై నమ్మకం మరియు విశ్వాసం ఉండాలి. మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం ఇరవైలో యేసు ప్రభు ఒక మాట చెప్పారు. లోకాంతం వరకు నేను మీతో ఉండాను అని తన శిష్యులకు వాగ్దానం ఇచ్చాడు. మనకు కూడా ఆయన ఎల్లప్పుడూ అన్ని పరిస్థితుల్లో మనకు తోడుగా ఉండి మనలను గెలిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కళ్ళను మూసుకొని ప్రార్థించుదాం. మీ సమస్యలను, బాధలను, సవాళ్ళను, ఆరోగ్య కారణాలు ఏమైనా అన్నిటినీ యేసు ప్రభు ముందించి ఆయనకు సమర్పించుకోండి. ఆయన ఎంతో బాధలను, వేదనలను అనుభవించాడు కనుక మన బాధలను, వేదనలను అర్థం చేసుకోగలడు. అందుకే కాక ఆయన మనకు సహాయం చేయుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ప్రతి క్షణం అతడు మనలను నడిపించుటకు, మనము ఎదుర్కొనే సమస్యలను సవాల్ నుండి బయటకు తీసుకొని వచ్చుటకు కావాల్సిన శక్తిని మరి బలమును అనుగ్రహించుమని ప్రార్థించుతాం. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.